నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, సమాజం ఉండాలి, ప్రపంచం ఉండాలి. 6 నెలల ముందుగానే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడిగా మారాయి. చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. జంపు జిల్లానీళ్ళు పార్టీలు మారడం మొదలెట్టారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆత్మస్థైర్యం కోల్పోకుండా గుండె ధైర్యంగానే అడుగులు ముందుకేస్తున్నాడు. సరే, Chandrababu నాయుడు గారి పార్టీలో కొంతమంది చేరుతున్నారు, తెలుగుదేశం పార్టీలో, Janasena పార్టీలో కొంతమంది చేరుతున్నారు. ఈ రాజకీయ నాయకులు చేరడం ఒక ఎత్తు అయితే, సందడిలో సడేమియా అంటారు. అదే కళ్యాణ్ రామ్ గారు ఉన్నారు, నందమూరి కళ్యాణ్ రామ్ గారు. ఆయన ఓ ఇంటర్వ్యూలోనో స్టేట్మెంట్ లోనో చెప్పారు, తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి విషయాన్ని ఆలోచిస్తున్నాము అని. అది ఆయన చేరతాడా? ఆయనతో పాటు సోదరుడు ఉన్నాడు కదా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి సుపుత్రుడు నందమూరి హరికృష్ణ గారి సుపుత్రుడు జూనియర్ ఎన్టీఆర్, అతను కూడా చేరతాడా? ఇది ఈ రోజుల్లో గత 2-3 రోజులుగా చాలా చక్కర్లు కొడుతోంది. జూనియర్ ఎన్టీఆర్ అమాయకుడు కాదు, చాలా తెలివిపరుడు, నీతిమంతుడు, విజ్ఞత ఉన్న వ్యక్తి, మంచి క్యారియర్ లో ఉన్న వ్యక్తి, గత అనుభవాల్ని మర్చిపోలేనటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. ఆయన గురించి చెప్పటానికి, ఆయన పార్టీలో చేరతాడని చెప్పడానికి కళ్యాణ్ రామ్ ఎవరు? కళ్యాణ్ అంటే ఇదేమి జోడు గుర్రాలా? కాదు కదా. ఆయన చేరతాడని చెప్పి ఈయన ఎలా చెప్పేయగలడు? అది కాక ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బాబు సామాజిక వర్గ పెద్దలందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద కానీ కళ్యాణ్ రామ్ మీద కానీ చాలా ఒత్తిడి తెస్తున్నట్లుగా తెలుస్తోంది. సరే, ఎవరెన్ని ఒత్తిళ్లు తెచ్చినా గానీ తన భవిష్యత్తు, తన సినీ కళామ తల్లి సేవ చేస్తున్నటువంటి కళామ తల్లి సేవని మర్చిపోలేడు కదా జూనియర్ ఎన్టీఆర్. అది కాకుండా ప్రజల చేత పప్పు అని పిలిపించుకుని, రాజకీయ అజ్ఞాని అనిపించుకుని, శాసనసభ్యుడిగా ఓడిపోయి తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి భాషా పరిజ్ఞానం లేనటువంటి Nara Lokesh బాబు దగ్గర పని చేయాల్సిన అగత్యము జూనియర్ ఎన్టీఆర్ కి లేదని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అనుకుంటున్నారు. లోకేష్ దగ్గర పని చేయాలి, ఎందుకంటే ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి, పార్టీ అధ్యక్షుడు Chandrababu నాయుడు గారు. Chandrababu నాయుడు గారు అంటే వయసులో పెద్దవారు, సరే మామ చేయొచ్చు, బట్ ఇక్కడ లోకేష్ దగ్గర కూడా పని చేయాల్సి వస్తుంది. లోకేష్ దగ్గర పనిచేసేంత అసమర్థుడా జూనియర్ ఎన్టీఆర్? కాదే. జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేసినప్పుడు ఆ ప్రచారం ముగించుకుని తిరిగి హైదరాబాద్ వస్తున్న టైంలో యాక్సిడెంట్ అయి తలకాయ పగిలితే పరామర్శించిన పాపాన పోలేదు కదా వీళ్ళెవరు. అది ఒక విషయం అయితే, రెండు, తల్లి శాలినిని ఈ Chandrababu నాయుడు గారి వంశంలో Chandrababu నాయుడు గారి మనుషులు కానీ, Chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యులు కానీ, నందమూరి వంశంలోని కుటుంబ సభ్యులు కానీ శాలిని గారిని ఎంత అవమానపరిచారో జూనియర్ ఎన్టీఆర్కి బాగా తెలుసు. సొంత తండ్రి హరికృష్ణ గారిని తెలుగుదేశం పార్టీలో నుంచి బయటికి పంపించేసినప్పుడు హరికృష్ణ గారు ఎంత క్షోభపడ్డారో జూనియర్ ఎన్టీఆర్కి బాగా తెలుసు. అవన్నీ కూడా మర్చిపోయి లోకేష్ బాబు కింద పనిచేయడానికి ఆయన సిద్ధపడతాడనేది ఊహాగానాలు. అది జరిగే పని కాదు. రెండు, ఒకవేళ చేరితే సామాన్య కార్యకర్తలాగా ఉండాల్సి వస్తుంది తప్పితే అధినాయకత్వంలో ఉండే ప్రశ్నే తలెత్తదు అక్కడ. మూడు, ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్కి మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి, మంచి మంచి సినిమాలు వస్తున్నాయి, అవి చేసుకుని తను జీవించగలడు. Pawan Kalyan లాంటి ఒక వ్యక్తిని తెలుగుదేశం పార్టీలో ఎంత హీనంగా చూస్తున్నారో, లోకేష్ బాబు ఇండైరెక్ట్ గా ఎటువంటి హింట్లు ఇస్తున్నాడో Pawan Kalyan కి అన్ని చూసిన తర్వాత కూడా ఆ పార్టీలో జూనియర్ ఎన్టీఆర్ చేరతాడు అనేది నమ్మశక్యం కాని విషయం. జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయాల్లోకి రావాల్సిన అవసరము అగత్యము అయితే ఇప్పుడైతే లేదు ప్రస్తుతానికి. 2024 ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అస్తవ్యస్తం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు కాకపోయినా, సీట్లు తగ్గినా కూడా ఆయనే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు జూనియర్ ఎన్టీఆర్ దగ్గర ఉన్నాయి. మూడో విషయం, తెలుగుదేశం పార్టీకి బ్యాంకు బ్యాలెన్సే, తెలుగుదేశం పార్టీ బ్యాంక్ బ్యాలెన్స్ నిధులు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి బ్యాంకులో. తెలుగుదేశం పార్టీకి స్థిరాస్తులు వేల కోట్ల రూపాయలలో ఉన్నాయి. దాదాపు 10,000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా, రెండు రాష్ట్రాల్లో కలిపి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలిపి. Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి జూనియర్ ఎన్టీఆర్కి ఇస్తాడా? 10,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని, బ్యాంక్ బ్యాలెన్స్ని అన్నింటినీ తీసుకెళ్లి దారాదత్తం చేస్తాడా అతనికి, జూనియర్ ఎన్టీఆర్కి? అది అసంభవం. అది కూడా జరగని పని, అది జరిగే పని కాదు. అటువంటప్పుడు ఎందుకు అతను ఇప్పుడు ఉన్న పళాన తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు? ఒకవేళ తెలుగుదేశం పార్టీలో చేరితే తన సినీ భవిష్యత్తు ఏదైతే ఉందో, కళాకారుడుగా ఉన్నటువంటి భవిష్యత్తు ఏదైతే ఉందో అది నాశనం అయిపోతుందని అతనికి తెలుసు. ఎందుకంటే Chandrababu నాయుడు గారి సామాజిక వర్గం వారు మాత్రమే అతని సినిమాలు చూస్తారు, మిగిలిన సామాజిక వర్గాలు వారు చూడకపోతే అతని సినిమా ఫ్లాప్ అవుతుంది కదా. ఒక్క సామాజిక వర్గం వారి మీదే సినిమా ఫీల్డ్ ఆధారపడి లేదు కదా. సో ఇన్ని క్యాలిక్యులేషన్స్ వేసుకోగలిగిన శక్తి సామర్థ్యాలు జూనియర్ ఎన్టీఆర్ దగ్గర చాలా ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ మీదనే ఎన్ని కామెంట్లు పెట్టారు తెలుగుదేశం వాళ్ళు, బూతులతోటి పెట్టారు కామెంట్లు, ట్విట్టర్లలో పెట్టారు, ఫేస్బుక్ లో పెట్టారు అతని గురించి. తెలుగుదేశం పార్టీ మొత్తంలో ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు 18 మందిలో కూడా ఒక గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారే జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి రావాలని కోరుకునే వ్యక్తి. Chandrababu నాయుడు గారు కూడా కోరుకోవడం లేదు జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి రావాలని. లోకేష్ బాబు అంతకన్నా కోరుకోవడం లేదు జూనియర్ ఎన్టీఆర్ పార్టీలో తెలుగుదేశం పార్టీలోకి రావాలి, వాళ్లే కోరుకోవటం లేదు. ఇవన్నీ ఊహాగానాలు. అయితే ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారి గురించి వద్దాం మనం. కళ్యాణ్ రామ్ గారికి ఆదాయం అంత పెద్దగా లేదు ఇప్పుడు. ఆయనకు ఒక ఆలోచన వచ్చి ఉండొచ్చు, ఎవరో ఇంట్లో వ్యక్తి కాకపోయినా బయట వ్యక్తి Pawan Kalyan గారు లాంటి వారికి ప్యాకేజీలు ఇస్తున్నాడు, సిద్ధాంతకర్త అనుకుంటూ ప్రశాంత్ కిషోర్కి ప్యాకేజీలు ఇస్తున్నాడు, రాజధాని పరిరక్షణ సమితి పేరు పెట్టుకున్నటువంటి పెద్దలు చాలా మందికి ప్యాకేజీలు ఇస్తున్నాడు Chandrababu నాయుడు గారు. కోర్టులో కేసులు అయితే సిద్ధార్థ లూథ్రా లాంటి అడ్వకేట్లకి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, ప్యాకేజీలు ఇస్తున్నారు, అందరికీ ప్యాకేజీలు ఇస్తున్నారు. నందమూరి వంశంలో ప్యాకేజీ రాని వ్యక్తులు మేము ఉండిపోయాం కదా అని ఆ ప్యాకేజీ కోసం ఏమన్నా కళ్యాణ్ రామ్ గారు ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చారా అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చర్చించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఇటువంటి ఆలోచన ఒకటి వచ్చేసింది. అంటే Chandrababu నాయుడు గారికి ప్యాకేజీ వీరుడు అని చెప్పి బిరుదియచ్చు, వెన్నుపోటు వీరుడు ఇది వరకు గతంలో, ఇప్పుడు ప్యాకేజీ వీరుడు. ప్యాకేజీ తీసుకుంటంలో Pawan Kalyan, ప్యాకేజ్ ఇవ్వడంలో మాత్రం ప్యాకేజీ వీరుడు ఎవరన్నా ఉన్నారంటే Chandrababu నాయుడు ప్యాకేజీ వీరుడు. అందుకని ఊళ్ళో వాళ్ళందరికీ ఇవ్వంగా లేనిది ఇంట్లో వాళ్ళకి ఇస్తే నువ్వు సొంత మనుషులకి ఇస్తే తప్పేంటి అనేటువంటి ఆలోచన కళ్యాణ్ రామ్ గారికి వచ్చి ఉండొచ్చు. అందుకోసం అని చెప్పి ఆ ప్యాకేజీ కోసం ఇటువంటి ప్రకటన చేసి ఉండొచ్చు, చేసి ఉంటాడని కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు. దీంట్లో సందేహమే లేదు, రెండో మాటే లేదు. చాలా మంది పెద్ద పెద్ద హీరోలు ఎంతో మంది పార్టీలు పెట్టారు, తర్వాత పార్టీలన్నీ వదిలేసుకున్నారు, వేరే పార్టీల్లోకి వెళ్ళిపోయారు. చాలా పెద్ద పెద్ద హీరోలే ఉన్నారు. ఆయన కమల్ హాసన్ పార్టీ పెట్టాడు, కోయంబత్తూరు వెస్ట్ లో తనే ఒక మహిళల చేతిలో ఓడిపోయాడు. రజనీకాంత్ గారు పార్టీ పెట్టాడు, అసలు ఎన్నికల్లో పోటీ చేయలేదు ఆయన. అమితాబ్ బచ్చన్ గారు ఓడిపోయారు ఎన్నికల్లో, రాజేష్ ఖన్నా గారు ఓడిపోయారు ఎన్నికల్లో, విజయశాంతి గారు ఓడిపోయారు ఎన్నికల్లో. చాలా మంది ఉన్నారు ఇట్లా ఓడిపోయిన వాళ్ళు. సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారి తాతగారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారు 1989లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ మీద ఓడిపోయారు ఆయన. అవన్నీ ఆయనకి తెలుసు జూనియర్ ఎన్టీఆర్కి. ఇంత త్వరగా వచ్చేసేసి ఆ తెలుగుదేశం పార్టీని బాగు చేసేసి తను ప్రజల్లో చులకనైపోతాను నేను అనేటువంటి ఆలోచన జూనియర్ ఎన్టీఆర్కి రాదా? సహజంగా అది వస్తుంది కదా అది. అటువంటప్పుడు ప్రజల్లో చులకనవడానికి జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా సిద్ధపడతాడా? ఈ పచ్చ మీడియా, పచ్చగొట్టాలు, పచ్చ విశ్లేషకులు, పిచ్చి విశ్లేషకులు ఆ జూనియర్ ఎన్టీఆర్ మీద మామూలుగా ఒత్తిడి తీసుకురావడంలా విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీకి జవసత్వాలు ఇవ్వమని, ఆ పార్టీని అధికారంలోకి 2024లోకి అధికారంలోకి తీసుకురమ్మని. ఆయన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి ఏం చేశారు Chandrababu నాయుడు కానీ లోకేష్ కానీ ఏం చేశారు? దెబ్బలు తగిలితేనే పరామర్శించలేదు. వాడుకో వదిలే అన్నది ఆయనకి, Chandrababu నాయుడు గారికి లోకేష్ కి బాగా తెలుసు. గతంలో ఎన్నికల్లో వాడుకున్నారు, వదిలేశారు. Chandrababu నాయుడు గారికి ఎంతమందిని వదిలేశాడు? భారతీయ జనతా పార్టీని వదిలేశాడు పొత్తు పెట్టుకుని, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నాడు, వదిలేశాడు. చాలా మందితోటి ఆయన కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకున్నాడు, వదిలేశాడు. ఆయన చాలా మందితోటి పెట్టుకున్నాడు, వదిలేశాడు. Chandrababu నైజము మనందరికంటే కూడా, ప్రజలందరికంటే కూడా దగ్గరగా ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్కి తెలియదా? తెలుసు కదా. Chandrababu నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో రాజమహేంద్రవరం జైల్లో ఉంటే ఆయన సింపతి పే చేయలేదు, సానుభూతి తెలపలేదని చెప్పి ఎటువంటి కామెంట్స్ పెట్టారు జూనియర్ ఎన్టీఆర్ మీద? ఎంత చండాలమైనటువంటి కామెంట్స్ పెట్టారు జూనియర్ ఎన్టీఆర్ మీద. అది మర్చిపోతాడా? అది రీసెంట్ గా జరిగిందే కదా, ఈ మధ్య కాలంలో జరిగిందే కదా. ఈ కొత్త చర్చ తెరపైకి తీసుకురావడం ఎందుకు? కనుక జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో చేరే సమస్య లేనే లేదు, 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 లేదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతాడు జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పి స్వయంగా తనంతట తను ప్రకటించినా కూడా ఆయన అభిమానుల నుంచే వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. ఇప్పుడు జన సైనికులు ఎలా Pawan Kalyan గారిని వ్యతిరేకిస్తున్నారో, Chandrababu నాయుడికి ఎందుకు దాసోహం అయిపోయావు అని, అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా అభిమానుల నుంచి ఒత్తిడి వస్తుంది. అవన్నీ లెక్కలన్నీ వేసుకుంటాడు జూనియర్ ఎన్టీఆర్. కనుక అడ్డుకట్ట వెయ్యండి ఎవరో ఒకళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ తనంతట తనే స్టేట్మెంట్ ఇవ్వచ్చు. అతను కూడా సమయం చూసుకుని ప్రస్తుతంలో నాకు రాజకీయాలలోకి చేరాలనే ఉద్దేశం లేదు అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇస్తే అందరి నోళ్లు మూతపడిపోతాయి. అందరి నోళ్లు పిచ్చి పిచ్చిగా వాగుతున్నటువంటి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నటువంటి అందరి నోళ్లు మూతపడతాయి. జూనియర్ ఎన్టీఆర్ఏ స్వయంగా ప్రస్తుతం నేను రాజకీయాల్లో చేరదలుచుకోలేదు అని స్టేట్మెంట్ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రజలు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కోరుకుంటున్నారు. జై హింద్.